మన యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఈరోజైతే మా పెళ్లి రోజు అండి. ముందుగా మీరందరూ కూడా మా ఇద్దరిని కూడా దీవించండి మమ్మల్ని. ఇప్పుడైతే నేను పొద్దున్నే తలస్నానం చేసి సేమియా అయితే చేస్తున్నానండి. మా వారు కూడా ఫ్రెష్ అయిపోయి పూజ కోసం అన్నీ సిద్ధం చేస్తున్నారనమాట. ఆయనతో మాట్లాడుతూ నేను కూడా సేమియా అయితే కాస్తున్నానండి. మా పిల్లలైతే ఇంకా లెగలేదండి. ఇంతకీ నేను వేసుకున్న డ్రెస్ ఎలా ఉందో చెప్పండి. మా వారు నా కోసం ఆన్లైన్లో తీసుకొచ్చే తీసుకున్నారనమాట. ఈ కలర్ అస్సలు నాకు లేదండి, నావీ బ్లూ అనమాట. మామూలుగా బ్లూ వేసుకున్నాను కానీ నావీ బ్లూ లేదనమాట. సో నావీ బ్లూ లేదు కదా అని చెప్పి నావీ బ్లూనే పర్టికులర్గా పెట్టి తీసుకొచ్చారనమాట. నిన్న వచ్చిందండి ఆర్డరు, నాకైతే మార్నింగ్ ఇచ్చారు. సో నేనైతే పొద్దున్నే లేవగానే హెడ్ బాత్ చేసేసి ఈ డ్రెస్ అయితే వేసేసుకున్నాను అనమాట. ఇంక ఇప్పుడైతే సేమియా అయితే కాస్తున్నానండి. పాయసంలోకి పక్క స్టవ్ మీద కూడా పా డ్రై ఫ్రూట్స్ అయితే వేయించుకుంటున్నానండి. ఈ నెయ్యి అయితే నేను చేసింది అనమాట, ఇంట్లోది. ఓపెన్ చెయ్యంగానే అసలు ఎంత మంచి స్మెల్ వస్తుందండి, చాలా బాగుంది నెయ్యి స్మెల్ అయితే. ఇంకా డ్రై ఫ్రూట్స్లోకి కిస్మిస్లోని జీడిపప్పులు అయితే వేయించేసుకుంటున్నాను అనమాట. బాదం పప్పులు అయితే రాత్రి నానబెట్టుకున్నానండి. నానబెట్టుకొని జస్ట్ కట్ చేసేసుకొని నార్మల్గానే వేసేసాను. ఈ రెండు మట్టుకి వేయిస్తున్నాను అనమాట. ఇంకా ఇవి కూడా అయిపోయిన తర్వాత దేవుడికి నైవేద్యం పెట్టేసుకొని దేవుడి దండం పెట్టుకొని ఆ తర్వాత ఇంకా వంట అయితే స్టార్ట్ చేయాలండి. ఇంకా ఈ రోజైతే ఎవ్వరూ కూడా లీవ్ పెట్టలేదండి. నేను లీవ్ పెట్టలే, మా వారు కూడా లీవ్ పెట్టలేదు. ఇద్దరు కూడా వెళ్ళిపోతున్నాం షాప్స్కి. మా వారైతే వాళ్ళ సార్స్ లేరంటండి. సో ఇంకా లీవ్ పెట్టడానికి కుదరదు అన్నారు. లీవ్ పెట్టినా కూడా పెద్దగా బయటకైతే ఏమి వెళ్ళమండి, పిల్లలతోటే ఎక్కువగా ఇంట్లోనే స్పెండ్ చేస్తాం అనమాట. కానీ ఇంకా ఇప్పుడు కూడా కుదరలేదు. సరే అని చెప్పేసి ఇంక ఇద్దరం కూడా ఎర్లీ మార్నింగే ఇంక అన్నీ చేసేసుకొని హడావిడిగా అయితే షాప్కి అయితే వెళ్ళిపోవాల్సి వచ్చిందండి ఈరోజు కూడా. ఇదిగోండి బాదం పప్పులు అయితే నానబెట్టాను కదా, సో ఇవైతే చిన్నగా స్లైసెస్ కింద కట్ చేసేసుకుంటున్నానండి. చిన్న చిన్న స్లైసెస్ కింద కట్ చేసుకునేది ఒకటి మిషన్ కూడా వచ్చేసింది కదండి, అదైతే భలే ఉంది. అది ఆర్డర్ పెడదాం కదా అనుకున్నాండి, కానీ ఎలా వచ్చిందో ఏంటో అని చెప్పి రిటర్న్ అయితే లేదనమాట. సో రిటర్న్ ఆప్షన్ లేదు కదా అని చెప్పి పెట్టలేదు. ఇంక ఇక్కడైతే సేమియా అయితే అయిపోయిందండి. దేవుడికి దండం పెట్టుకుందాం కదా అని ఫస్ట్ అయితే దేవుడికి నైవేద్యం కింద తీస్తున్నాను. నేను సేమియా కాసే లోపల మా వారైతే నీట్గా షెల్ఫ్ అంతా క్లీన్ చేసేసి దేవుడి పటాలన్నీ క్లీన్ చేసి పూలన్నీ పెట్టేసి ఉంచారండి. దండం అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా మా వారి దగ్గర దండం అక్షింతలు వేసుకుంటున్నాను. దీవించమని అడిగితే హడావిడిగా దీవించేసేసి అయితే వెళ్ళారన్నమాట షాప్కి. ఇంకా వంట అంతా కంప్లీట్ చేశానండి. బిర్యానీ చేశాను అనమాట, వెజ్ బిర్యానీ చేశాను. ఇంక ఇక్కడ ఈ డ్రెస్ ఎలా ఉందో ఏంటని చెప్పి మళ్ళీ ఒకసారి చూసుకుంటున్నాను. మా.